ఏ రాదు లే, లే, లే.
బాబాయ్ ఐదు చూడండి ఇద్దరు పెద్దనా. అందరం గ్రూప్ ఫోటో ఉంది.
అన్న లాగండి బ్రదర్, అవి కిందికి లాగండి అవి.
కిందికి
ఆ.
సార్, ఇటు చూడండి సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇటు చూడు.
నాకు సైడ్ రా డాడీ, ముందు పడదు ఇట్రా.
రాజేష్, ఒక్క నిమిషం నిలబడండి, పట్టుకో.
ఏ, రమ్మను పెద్ద మంచి నాడు.
సెలవు మీరు పిలుసు.
అరే ఇటు రండి, ఇటు రండి, లోపల రండి. పిల్లలు వీళ్ళు
సార్ బొట్టు
తల ఒకటి.
ఇది కొంచెం పక్కా పెట్టే ఇప్పుడు.
గ్లాస్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. తాత నువ్వు పట్టుకో. ఆ, గ్లాస్ గ్లాస్.
రోజు అరవై ఫీట్ల రోడ్లో తాటి వెంకటేశ్వర్లు తాటి బెల్లం టీని ఆ, ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ, ప్రారంభోత్సవం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ తాటి బెల్లం ద్వారా షుగర్ పేషెంట్లు కానీ వీళ్ళు కానీ తాగడానికి చాలా ఉంటుంది. ముఖ్యంగా యువత ఈ విధంగా స్వయం ఉపాధి కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఈ తాటి బెల్లం టీని కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ దుకా ఈ షాప్లో దొరికేదాన్ని యూటిలైజ్ చేసుకోవాలని, ముఖ్యంగా యువత ఈ విధంగా స్వయం ఉపాధితోటి అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
ఈరోజు స్వయం ఉపాధితో ఎదుగుదాం అనే ఆలోచనతో తాటి వెంకటేశ్వర గారు ఇక్కడ తాటి బెల్లంతో ఛాయ్ చేయడం అనేది షుగర్ పేషెంట్లకు అన్ని రకాలుగా ఒక విధానం అనేది మేము కూడా ఛాయ్ తాగొచ్చు అని షుగర్ పేషెంట్లు రావడానికి వీళ్ళు ఒక ఏర్పాటు చేయడం జరిగింది. యువత ఎంతో స్వయం కృషితోటి ఎదగాలని, అదేవిధంగా ఉద్యోగాలే ముఖ్యం కాదు, స్వయం ఉపాధి కూడా చాలా ముఖ్యం అని చెప్పేసి వీళ్ళు చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది అరవై ఫీట్ల రోడ్లో శ్రీ గ్రాండ్ హోటల్ పక్కన దగ్గరలో ఉన్నది. ఇది చాలా అద్భుతమైన టేస్ట్ అయితే చాలా బాగున్నది. మీరు ఒకసారి వచ్చి విచ్చేయండి. ఆ తర్వాత టేస్ట్ మరోరు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడే ఛాయ్ తాగాలని చెప్పేసి అని మరి మైమరిపించే విధంగా ఛాయ్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మీరందరూ వచ్చి స్వయం ఉపాధి చేసే వ్యక్తులకి చేయూతనియ్యాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ.
వెంకటరామయ్య.
రోడ్డు శ్రీగ్రాండ్ పక్కన తాటి వెంకటేశ్వర్లు గారు యువత అనే వాళ్ళు ఎవరో ఒకరు వస్తారు, ఏదో చేస్తారు అని ఆలోచించడం చేయకుండా తన స్వయంగా షుగర్ పేషెంట్లకు అయితేంది ఆరోగ్యపరంగా తాటి బెల్లం టీ కూడా చాలా ఉపయోగపడుతుంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా సూర్యాపేట పట్టణ ప్రజానీకానికి తెలియజేస్తున్నాను. మరియు యువత కూడా ఈ విధంగా ముందుకు సాగాలని యువతకు కూడా తాటి వెంకటేశ్వర గారు కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను.